దేవునికి స్తోత్రాలు తెలియపరుస్తూ మన క్రైస్తవ కీర్తన నుంచి నూట ముప్పై ఎనిమిదో పాట పాడుకొని మనందరం కలిసి దేవుని నామాలను మహిమపరచుకుందాం. సురూపమైన సొగసైనను లేదు తృణీకరింపబడెను, విసర్జించిరి మనుజులెల్లరును దైవమే చేయి వీడెను. పదివేలలోన అతి సుందరుండు రూపునే కోల్పోయెను. ఆహా, పదివేలలోన అతి సుందరుండు రూపునే కోల్పోయెను. పరిశుద్ధమే యేసుని రక్తం ప్రవహించెను కల్వారిలో, కడుగబడితే పావన రక్తంతో ప్రభు యేసునే ఆరాధింతుం. వ్యసనాక్రాంతుడుగా వ్యాధిగ్రస్తుడుగా కనిపించే నా ప్రియుడు, మనము చూడనొల్లని స్వరూపుడాయే, మనమెన్నిక చేయలేదు. వ్యసనాక్రాంతుడుగా వ్యాధిగ్రస్తుడుగా కనిపించే నా ప్రియుడు, మనము చూడనొల్లని స్వరూపుడాయే, మనమెన్నిక చేయలేదు. పదివేలలోన అతి శ్రేష్ఠనీయుడు దీనునిగా చేయబడెను. ఆ పదివేలలోన అతి శ్రేష్ఠనీయుడు దీనునిగా చేయబడెను. పరిశుద్ధమే యేసుని రక్తం ప్రవహించెను కల్వారిలో, కడుగబడితే పావన రక్తంతో ప్రభు యేసునే ఆరాధింతున్. మన దోషములకై గాయముల నొందే స్వస్థతనిచ్చే ప్రియుడే, మన సమాధానార్థ శిక్ష భరించి నలుగా కొట్టబడెను. మన దోషములకై గాయముల నొంది స్వస్థతనిచ్చే ప్రియుడే. మన సమాధానార్థ శిక్ష భరించి నలుగా కొట్టబడెను. పదివేలలోన అతి మనోహరుడు రక్తపు ముద్దాయెను. ఆ పదివేలలోన అతి మనోహరుడు రక్తపు ముద్దాయెను. పరిశుద్ధమే యేసుని రక్తం ప్రవహించెను కల్వారిలో. కడుగబడితే పావన రక్తంతో ప్రభు యేసునే ఆరాధింతు. తన వేదన గారించి మృతురాయెను ప్రియ రక్షకుండు యేసు. తిరుగుబాటును చేసిన మనకై విజ్ఞాపన చేసిన ప్రభువు. తన వేదన గారించి మృతురాయెను ప్రియ రక్షకుండు యేసు. తిరుగుబాటును చేసిన మనకై విజ్ఞాపన చేసెను ప్రభువు. పదివేలలోన తండ్రికి ప్రియసుతుడు మృతి నొందియు జీవించెను. ఆహా పదివేలలోన తండ్రికి ప్రియసుతుడు మృతి నొందియు జీవించెను. పరిశుద్ధమే యేసుని రక్తం ప్రవహించెను కల్వారిలో. కడుగబడితే పావన రక్తంతో ప్రభు యేసునే ఆరాధింతు. పరిశుద్ధమే యేసుని రక్తం ప్రవహించెను కల్వారిలో. కడుగబడితే పావన రక్తంతో ప్రభు యేసునే ఆరాధింతు.